రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడం కోసం పాకిస్తాన్ తహతహలాడుతోంది అని ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు నిన్న ఇచ్చిన ఒక లేటెస్ట్ స్పీచ్లో మాట్లాడారు. ఇంకా చాలా ఆసక్తికరమైన విషయాలు గుజరాత్, ఆనంద్, సురేంద్రనగర్, జునాగఢ్, జామ్నగర్ ఎన్నికల ప్రచార సభల్లో ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు మాట్లాడారు. ఆ విషయాలన్నింటినీ క్రోడీకరించి ఈ వీడియోలో నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. కేవలం వినడం కాదు, ఆలోచించండి, ఇతరులతో కూడా చర్చించండి. కేవలం 10 రోజులు మాత్రమే ఉందండి ఎన్నికల కోసము. ఇతరులతో చర్చించండి, సాధ్యమైనన్ని కమలాలు వికసించేలాగా చూడండి. సాధ్యమైనంత మంది భారతీయ జనతా పార్టీకి ఓటు వేసేలా చూసి మళ్ళీ భారత ప్రధాని నరేంద్ర Modi గారు ఉండేలా చూస్తే మరిన్ని అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటారు, మరిన్ని అద్భుతమైన విజయాలు భారతదేశం తీసుకుంటుంది. ఉక్కు మనిషి లాంటి నరేంద్ర Modi గారు కావాలి భారతదేశానికి. అంతే తప్ప విపక్షాలలో అసమర్థులు, అవినీతి పరులు, కుటుంబ రాజకీయాలు నడుపుకునే వాళ్ళు, భారతదేశాన్ని వెనక్కి తీసుకెళ్లే వాళ్ళు మనకు అవసరం లేదు కదా. ఇక Modi గారు ఏం మాట్లాడారు అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. కాంగ్రెస్ పార్టీ, పాకిస్తాన్ ఈ రెండింటికి మధ్య ఉన్న బంధం గురించి అందరికీ తెలిసిందే. కాంగ్రెస్ పాకిస్తాన్కు శిష్యరికం చేసే పార్టీ. అవును, పాకిస్తాన్ ఏ విధంగా చెప్తే కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా వింటుంది. కాంగ్రెస్ యువరాజా వారు మన భారతదేశ తదుపరి ప్రధానమంత్రి కావాలి అని పాకిస్తాను తహతహలాడిపోతోంది. భారతదేశంలో బలహీనమైన అవినీతి ప్రభుత్వం అధికారంలోకి రావాలని మన శత్రువులు కోరుకుంటూ ఉన్నారు. అది చాలా సహజమైన విషయం కదా. భారతదేశంలో కాంగ్రెస్ పతనమవుతూ ఉండడం చూసి పాకిస్తాన్ నాయకులు కన్నీరు పెడుతూ ఉన్నారు. కాంగ్రెస్ బాగు కోసం పాకిస్తాన్లో ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ఖచ్చితంగా పాకిస్తాన్ను అనుసరించే పార్టీయే. ఇక రాహుల్ గాంధీని ప్రశంసిస్తూ పాకిస్తాన్ మాజీ మంత్రి చౌదరి ఫవాద్ హుస్సేన్ ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో షేర్ చేసిన వీడియో మీరందరూ చూసే ఉంటారని చెప్పి అనుకుంటూ ఉన్నాను. పాకిస్తాన్ మాజీ మంత్రి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి, రాహుల్ గాంధీ రావాలి, కాంగ్రెస్ పార్టీ రావాలి అని చెప్పి ఆయన ఆ వీడియోలో మాట్లాడాడు. పాకిస్తాను కాంగ్రెస్ మధ్య ఉన్న అవినాభావ సంబంధం, అనుబంధం ఇప్పుడు పూర్తిగా బయటపడింది. భారతదేశంలో అత్యంత బలమైన నరేంద్ర Modi ప్రభుత్వం ఉన్నంతకాలం పాకిస్తాన్ ఆటలు సాగే ప్రసక్తే లేదు. మేము ఎవ్వరికీ తల వంచే ప్రసక్తే లేదు. మా పాలనలో మీరు గమనించే ఉంటారు, పాకిస్తాను ఉగ్రవాద టైర్లు పంచర్ అయిపోయాయి. గతంలో ఉగ్రవాదాన్ని ఎగుమతి చేసిన పాకిస్తాన్ దేశము ఇప్పుడు గోధుమ పిండిని కూడా దిగుమతి చేసుకోలేక తిప్పలు పడుతూ కింద మీద పడుతోంది. అంతకుముందు బాంబులు విసిరిన పాకిస్తానీ చేతులు నేడు భిక్షాపాత్ర పట్టుకొని ఎవడైనా ఇంత బిచ్చం వేస్తాడా బతుకుదాము అని చెప్పి యాచనకు దిగాయి. అది పాకిస్తాన్ పరిస్థితి, అడుక్కు తినే పరిస్థితికి వచ్చింది. కాంగ్రెస్ పాలన మన భారతదేశంలో ఉన్నప్పుడు బాంబులు ఎలా విసిరారో పాకిస్తాన్ వాళ్ళు, ఏమేం చేశారో భారతదేశం లోపలికొచ్చి అవన్నీ మీకు తెలిసిందే. అదే మా ప్రభుత్వంలో పాకిస్తాన్ ఆ ధైర్యం చేయలేకపోయింది. మన శత్రువును కుదేలయ్యేలా చేశాం, మన శత్రువు బలహీన పడేలా చేశాం, ఆర్థికంగా దెబ్బతిన్నాడు మన శత్రువు, అడుక్కు తినే పరిస్థితికి వచ్చాడు. మళ్లీ కాంగ్రెస్ పార్టీ రావాలి భారతదేశంలో అని పాకిస్తాన్ ఎందుకు కోరుకుంటుందో మీకు ఈ పాటికి అర్థం అయ్యుంటుంది. మళ్లీ కాంగ్రెస్ పార్టీ వచ్చి కూర్చుంటే మళ్లీ అంతకుముందు పాకిస్తాన్ ఏమేం చేసేదో భారతదేశం పట్ల అవన్నీ చేయాలి అని చెప్పి పాకిస్తాన్ ప్లాన్ చేసుకుంటోంది. మేము గద్దె మీద ఉన్నంత వరకు, భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నంత వరకు పాకిస్తాన్ ఆటలు కాదు కదా, శత్రువుల ఆటలేవి కూడా మేము సాగనివ్వము. అంతేకాదు, ఎస్సీ ఎస్టీ ఓబీసీల రిజర్వేషన్స్ లాక్కొని ముస్లింలకు కట్టబెట్టడానికి వీలుగా రాజ్యాంగాన్ని మార్చాలని కాంగ్రెస్ పార్టీ కుట్ర పన్నింది. ఏమండి, ఎక్కడైనా మన రాజ్యాంగంలో మతపరమైన రిజర్వేషన్స్ ఉన్నాయా? లేవండి. మతం పేరు మీద మతపరమైన రిజర్వేషన్స్ ఇవ్వాలి భారతదేశంలో అని చెప్పి ఎక్కడ లేదండి రాజ్యాంగంలో. కులపరమైన రిజర్వేషన్స్ ఉన్నాయి. వెనుకబడిన కులాలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, ఓబీసీలకు రిజర్వేషన్స్ ఇవ్వాలి అని రాజ్యాంగంలో ఉంది. దాన్నే కదా మనం పాటిస్తూ ఉన్నాం. వాళ్ళ అభివృద్ధి కోసం మనం కృషి చెయ్యాలి. కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తోందో తెలుసా? ఎస్సీ ఎస్టీ ఓబీసీల రిజర్వేషన్స్ లాక్కొని ముస్లింలకు ఇవ్వాలి అని చెప్పి ప్లాన్ చేస్తోంది. అది వాళ్ళ కుట్ర. దాన్ని మేము అడ్డుకుంటూ వస్తున్నాము అని చెప్పి మా మీద రకరకాల అబద్ధాలు ప్రచారం చేస్తోంది. ఇక మరో విషయం సోదరులారా, భారత్ గ్లోబల్ పవర్గా ఎదుగుతోంది, మీ అందరికీ తెలిసిందే. ప్రపంచ దేశాలు భారతదేశాన్ని విశ్వబంధువుగా పరిగణిస్తూ ఉన్నాయి. రెండు దేశాల మధ్య వివాదాలను పరిష్కరించే సామర్థ్యం భారతదేశానికి ఉంది. ఏ రెండు దేశాల మధ్య సమస్య వచ్చినా, వివాదాలు వచ్చినా భారతదేశం దగ్గరికి వస్తూ ఉన్నారు, పరిష్కరించమని అడుగుతూ ఉన్నారు. సాల్వ్ చేసే సత్తా భారతదేశానికి ఉంది అన్న విషయం అన్ని దేశాలకు అర్థమయ్యింది. అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేసి ముస్లింలకు దొడ్డిదారిన రిజర్వేషన్స్ ఇచ్చే ప్రసక్తే లేదు.
కాంగ్రెస్ ఐఎన్డిఐఏ కూటమి పక్షాలు మాత్రం ఏం చేస్తున్నాయో ఆలోచించండి. ఒకసారి గ్యారంటీ ఇవ్వమనండి కాంగ్రెస్ను. కాంగ్రెస్ గల్లా పట్టుకొని నిలదీయండి, విపక్ష పార్టీల గల్లాలు పట్టుకొని నిలదీయండి. ఒకటే ప్రశ్న వెయ్యండి, ఏంటో తెలుసా? మీరు అధికారంలోకి వస్తే, అంటే కాంగ్రెస్ కానీ విపక్ష పార్టీలు అధికారంలోకి వస్తే దొడ్డిదారిన ముస్లింలకు రిజర్వేషన్స్ ఇవ్వము అని వాళ్ళ దగ్గర గ్యారంటీ తీసుకోండి చూద్దాం. గ్యారంటీ ఇస్తారేమో చూద్దాం. అంత అడగండి, గ్యారంటీ అడగండి. మీరు అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేసి ముస్లింలకు దొడ్డిదారిన రిజర్వేషన్స్ ఇవ్వము అని కాంగ్రెస్ విపక్ష కూటమి పక్షాల నుంచి గ్యారంటీ తీసుకోండి చూద్దాం. గ్యారంటీ ఇవ్వరండి వాళ్ళు. రాజ్యాంగం ప్రతిని నెత్తిన పెట్టుకుని డ్యాన్సులు చేయడం, పిచ్చి వేషాలు వేయడం పిచ్చి పని. కాంగ్రెస్ యువరాజు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు మానుకోవాలి. రాజ్యాంగం కోసం ఎలా జీవించాలో, ఎలా మరణించాలో తెలుసుకోవాలంటే నా దగ్గరికి రండి, నేను నేర్పిస్తాను. మనం సోదరులారా, ఇప్పటిదాకా లవ్ జిహాదు విన్నాం, ల్యాండ్ జిహాదు విన్నాం. ఇప్పుడు విపక్ష అయ్యిందయ్యా కూటమి కొత్తగా ఓటు జిహాదు అంటోంది. మతం ఆధారంగా భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేయాలి అంటున్నారు. ఇలాంటి పిలుపులు ఇవ్వడం ప్రజాస్వామ్యాన్ని కించపరచడమే కదా. వాళ్ళెవరు అంటే ఆ ఓటు జిహాదుకు పిలుపిచ్చిన వాళ్ళెవరు? మదర్సా నుంచి బయటికి వచ్చిన ఏదో చిన్న పిల్లనో చిన్న పిల్లోడో స్టూడెంటో కాదు, అత్యున్నతమైన చదువులు చదువుకున్నటువంటి వారు ఓటు జిహాదు అని చెప్పి అనడం ప్రజాస్వామ్యానికి సిగ్గుచేటు. దీని మీద ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఎందుకు నోరు మెదపడం లేదు? ప్రతిపక్ష కూటమి ఉద్దేశ్యాలు ఎంత ప్రమాదకరంగా ఉన్నాయో ఆలోచించండి. కులం పేరిట, మతం పేరిట సమాజాన్ని ముక్కలు చేసి ఎన్నికల్లో లబ్ధి పొందాలని కాంగ్రెస్ కుతంత్రాలకు దిగుతోంది, అబద్ధాలు చెప్తోంది. బుజ్జగింపు విధానాల ద్వారా ఓటు బ్యాంకును ఒకవైపుకు తీసుకెళ్లాలి అని చెప్పి ప్రయత్నం చేస్తోంది. మతపరమైన రిజర్వేషన్లనే ఎన్నికల ఎజెండాగా మార్చాలి అని కాంగ్రెస్ ప్రయత్నం చేస్తోంది. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఓబీసీలకు చెందిన 27% కోటాను రాత్రికి రాత్రే లూటీ చేసి పారేసింది, ముస్లింలకు కట్టబెట్టింది. రాజ్యాంగాన్ని రాసిన ముసాయిదా కమిటీలో బీజేపీ, ఆర్ఎస్ఎస్ ప్రతినిధులు ఎవరైనా ఉన్నారా? ఆనాడు రాజ్యాంగం రాసినప్పుడు ఎవ్వరూ లేరు. అంబేద్కర్ లాంటి మేధావులు రాజ్యాంగాన్ని రాశారు కదా. మతం ఆధారంగా రిజర్వేషన్లు ఇవ్వొద్దు అని చెప్పి స్పష్టంగా చెప్పారు అంబేద్కర్ గారు. కాంగ్రెస్ మాత్రం రాజ్యాంగాన్ని లెక్క చేయడం లేదు. రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి మతం ఆధారంగా రిజర్వేషన్స్ ఇస్తాము అని ముస్లింల దగ్గర నమ్మబలుకుతూ వాళ్ళ ఓట్లన్నింటినీ గుంపగుత్తగా వేయించుకోవాలి అని అబద్ధపు ప్రచారాలు కుట్ర చేస్తోంది. కాంగ్రెస్ చిమ్ముతున్న ఈ కాలకూట విషం ఇంకా ఎక్కడి దాకా వెళ్ళిందో, ఎక్కడి దాకా వెళుతుందో నాకైతే అర్థం కావట్లేదు సోదరులారా. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ నాయకులు ఉగ్రవాదులకు మద్దతిచ్చారు. ఆ విషయం మీ అందరికీ స్పష్టంగా తెలుసు. కాశ్మీర్ వేర్పాటువాదుల ఎదుట సిగ్గు శరం లేకుండా మోకరిల్లారు కాంగ్రెస్ పార్టీ వారు. అరే, ఢిల్లీ బాత్లా హౌస్ ఎన్కౌంటర్లో ఉగ్రవాది చచ్చిపోతే ఒక మేడం గారున్నారు, పేరు చెప్పను, ఒక మేడం గారున్నారు. బాధతో కన్నీరు ఆపుకోలేకపోయారట ఆ మేడం గారు. ఢిల్లీ బాత్లా హౌస్లో ఉగ్రవాది చచ్చిపోతే ఈ మేడం గారికి కన్నీళ్ళు ఎందుకు వస్తాయండి? మన విశ్వాసాలను ఎగతాళి చేయడానికి కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు వెనుకాడడం లేదు. సందర్భం వచ్చినప్పుడల్లా మన విశ్వాసాలను కించపరుస్తూ ఉన్నారు. అదే ధైర్యం ఇతర మతాల విషయంలో ఆ నాయకులకుందా? ఇతర మతాలకు సంబంధించిన విశ్వాసాలను కించపరిచే ధైర్యం ఈ కాంగ్రెస్ పార్టీకి కానీ విపక్ష నాయకులకు కానీ ఉందా? అదే మన భారతీయ సనాతన ధర్మానికి చెందిన విశ్వాసాల విషయానికి వచ్చేసరికి ఎలా పడితే అట్లా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ కించపరుస్తూ ఉంటారు ఈ కాంగ్రెస్ పార్టీ వారు. అలాగే విపక్షాలు స్వార్థం కోసం, ఓట్ల కోసం సమాజాన్ని విచ్ఛిన్నం చేస్తామంటే మేం చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు అన్నట్టు ఈ 2024 ఎన్నికలను నా వ్యక్తిగతమైన ఆకాంక్షలను, కోరికలను నెరవేర్చుకునే ఎన్నికలు అని చెప్పి నేను భావించట్లేదు. నా ఆకాంక్షలను 2014లోనే ప్రజలు నెరవేర్చారు. 2024 ఎన్నికల తర్వాత నా మిషన్ను పూర్తి చేయాలి అన్నదే నా లక్ష్యం. కేంద్రంలో బలమైన స్థిరమైన ప్రభుత్వం ఏర్పాటు కావడం కేవలం మన దేశానికే కాదు, మొత్తం ప్రపంచానికి కూడా అవసరం. శ్రీరాముడిని, శివుడిని ఓడించాలి అని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పిలుపునిస్తూ ఉన్నారు. శ్రీరాముడిని ఓడించాలని పిలుపునిస్తున్నారు, శివుడిని ఓడించాలని పిలుపునిస్తూ ఉన్నారు. ఎవరు? కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. ఇదెక్కడి వైపరీత్యం? మొఘలు రాజులు ఇలాంటి ఆలోచనా ధోరణి కలిగి ఉండేవారు. అయోధ్యలో రామ్ మందిరాన్ని కూలగొట్టారు. సోమనాథులో ఆలయాన్ని మొఘల్ రాజులు కూల్చేశారు, ధ్వంసం చేశారు. దేవుళ్ల మధ్య కూడా చిచ్చు పెట్టి హిందువులను కులాల వారీగా విడదీసి బతకాలన్నదే కాంగ్రెస్ పార్టీ కుతంత్రం. అధికారంలోకి వస్తే ఆర్టికల్ 370ని, ట్రిపుల్ తలాకును మళ్లీ తీసుకొస్తామని చెప్పే ధైర్యం కాంగ్రెస్కుందా? ఈ నీచమైన కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి. విపక్ష పార్టీలు అయ్యిందయ్యా కూటమికి భారీ షాక్ ఖచ్చితంగా ప్రజలిచ్చి తీరాలి. సాధ్యమైనన్ని కమలాలు వికసింపచేయాలి. ఎన్ని ఎక్కువ కమలాలు వికసిస్తే, ఎంత ఎక్కువ మంది భారతీయ జనతా పార్టీకి కమలం గుర్తుకు ఓటు వేస్తే అంత బలమైన, స్థిరమైన, మన విశ్వాసాలన్నింటినీ గౌరవించే, అందరినీ సమానంగా ఆదరించే ప్రభుత్వం కేంద్రంలో ఉంటుంది. భారతీయ జనతా పార్టీకి ఓటు వేయాలి అని ప్రతి ఒక్కరిని కోరుతూ ఉన్నాను. కమలం గుర్తుకు ఓటేయండి. అబ్కీ బార్ 400 పార్, అబ్కీ బార్ 400 పార్. 400 దాటాలి, 400 దాటాలి. ధన్యవాదాలు. ఇదండి నరేంద్ర మోదీ గారు గుజరాత్లో జరిగిన వివిధ సభలలో ఇచ్చిన ఉపన్యాసాలు ఒక సభలో కాదండి, మొత్తం గుజరాత్లో ఆనంద్, సురేంద్రనగర్, జునాగఢ్, జామ్నగర్ ఎన్నికల ప్రచార సభల్లో నరేంద్ర Modi గారు మాట్లాడారు. అక్కడ కాంగ్రెస్ పార్టీని ఉతికారేశారు. సో ఏమేం మాట్లాడారు అన్నది క్రోడీకరించి మన తెలుగు వాళ్ళ కోసం అని చెప్పి ఈ వీడియోలో అందివ్వడం జరిగింది. మా ప్రయత్నం కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఇతరులకు కూడా వీడియోస్ షేర్ చేస్తూ ఉండండి. Tmixtureలో ఇంకా పాత వీడియోస్ చాలా ఉన్నాయి, ఆసక్తికరమైన వీడియోస్ ఉన్నాయి, చూడండి, ఇతరులతో చర్చించండి, షేర్ చేయండి. ఈ 10 రోజులు చాలా కీలకం, డిస్కస్ చేయండి. సాధ్యమైనంత ఎక్కువ మంది భారతీయ జనతా పార్టీకి ఓటు వేసే విధంగా ప్రోత్సహించండి. అదే విషయం. ధన్యవాదాలు.